నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాను, నీ జీవితం గురించి ఎన్ని కలలు కన్నాను. అలాంటిది రేపు మాపో చచ్చిపోయే దీన్ని పెళ్లి చేసుకుంటావా? అయ్యో భగవంతుడా!
ఇది చాలా అన్యాయం గ్రాని. నా తమ్ముడి జీవితం నాశనం చేయాలనుకుంటున్నారా? అంతగా కావాలనుకుంటే రేపు మాపో చచ్చిపోయే నందినిని ఆ లోకికిచ్చి పెళ్లి చేయండి.
అంతేగాని దాన్ని నా కొడుక్కిచ్చి కట్టబెట్టి వాడి గొంతు కొయ్యాలని చూడకండి.
ఇద్దరూ నోర్మూయండి. అరుంధతి, ఇందాక కారులో కూర్చున్నప్పుడు నువ్వేం కూసావు?
కూశానా? ఏం కూశాను?
నా చేత ఏమని ప్రమాణం చేయించుకున్నావు? ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
వాడికి జాబ్ ఇచ్చి వాడిని దారిలో పెట్టారు. అలాగే మంచి అమ్మాయిని చూసి వాడి పెళ్లి కూడా మీరే దగ్గరుండి చేస్తానని నాకు మాట ఇవ్వండి అత్తయ్యా.
సర్లే, మాటిస్తున్నాను.
అమ్మయ్యా, మీరు మాటిచ్చారంటే సాక్షాత్తు దేవత మాటిచ్చినట్టే.
ఇప్పుడు నేను చేస్తుందేంటి
పెళ్ళి
కదా? నోరు మూసుకుని ఈ పెళ్లి అయ్యేంత వరకు ఇద్దరూ ఇక్కడే పడుండండి. ఏమాత్రం నందిని గురించి గాని ఈ పెళ్లి గురించి గాని లక్ష్మికి రోజీకి ఇంకా ఎవరికైనా తెలిసిందనుకోండి, ఇద్దర్నీ ఇంటి బయటే సజీవ సమాధి చేసేస్తాను. చూడండి, మీకు మరోసారి వార్నింగ్ ఇస్తున్నాను. ఈ పెళ్లి అయ్యేంత వరకు ఎవరికీ ఏమీ తెలియకూడదు. ఒకవేళ తెలిసిందా నేను మిమ్మల్ని చంపేయడం గ్యారంటీ. అర్థమైందా? మీ ఇద్దరి మొబైల్స్ ఇలా ఇవ్వండి. ఇవ్వండి.
సుధా, ఈ ఫోన్లు వీళ్ళ దగ్గరుండడం అంత మంచిది కాదు. ఇవి వంటింట్లోకి తీసుకెళ్లి వేడి నీళ్లల్లో బాగా మరిగించు.
అయ్యో గ్రాని, ఆ ఫోన్లు ఒక్కొక్కటి 40,000 రూపాయలు.
పోతే పోనీ, వీళ్ళిక్కడేమైనా ఎక్స్ట్రాలు చేశారనుకో, ఆ ఉడకబెట్టిన వేడినీళ్లు వీళ్ల చేత తాగించు. విజయ్,
మేడం.
నేను చేయాల్సింది చేశాను. నాకు కొంచెం ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల్లో చిన్న చిన్న పనులున్నాయి. అవి చూసుకుని వెంటనే వచ్చేస్తాను.
అలాగే మేడం.
వస్తాను నందిని.
అయ్యో
సంధ్య, ఈవిడ మనకి మాటిచ్చాక ఏర్పాట్లు చేసిందా? ఏర్పాట్లు చేసిన తర్వాత మాటిచ్చిందా?
ఏమో పిన్ని, ఈవిడ ఏమైనా చేయగలదు, క్షణాల్లో చక్రం తిప్పేయగలదు.
ఆవిడ కాదే, వీడిని అనాలి. వేధవ వేధవ అనకు. రేయ్ సుంట సుంట, రేయ్ అందరికంటే నువ్వే పెద్ద ముదురని అనుకున్నాను కదరా. రేపు మాపో చచ్చిపోయి దీన్ని పెళ్లి చేసుకోవడం ఏంట్రా?
షటప్, మీరేం మాట్లాడకండి. మేడం గారు ఏం వార్నింగ్ ఇచ్చారు గుర్తుంది కదా? నందిని, వాళ్ళు అలాగే వాగుతుంటారు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. నా డార్లింగ్ని నేనెంతో ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నాను. నా కాబోయే నా ముద్దుల పెళ్ళాన్ని ఎవ్వరూ ఏమీ అనకూడదు. అంటే నేను కూడా ఊరుకోను.
సంధ్య, నా కొడుకు ఏదో మందు పెట్టారే, వాణ్ణి మాయ చేసేసారే, వాణ్ణి ముంచేస్తున్నారే, నా గొంతు కోసేసారే, నా కొడుకు నాకు కాకుండా చేస్తున్నారే.
పిన్ని ఊరుకో, పిన్ని ఊరుకో.
అమ్మయ్యా నందిని, నైట్ అయింది. నేను వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను.
అయ్యో, ఇప్పుడు ఇవన్నీ ఎలా ఆపాలి? భగవంతుడా, ఏదో ఒక దారి చూపించు.
హలో.
హలో, ఎస్ఐ గారా?
అవునండి, మీరు?
నమస్తే సార్, మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి ఫోన్ చేశాను.
ఇంపార్టెంట్ విషయమా? ఏంటది?
GH polite guest house room number 404లో prostitution జరుగుతుంది. ఇది చాలా టైం నుంచి జరుగుతుంది. మీరు తొందరగా వెళ్తే వాళ్ళని పట్టుకోవచ్చు సార్.
అయితే నేను ఇప్పుడే బయలుదేరుతాను.
తొందరగా వెళ్ళండి సార్. Okay okay.
Constable, వెళ్దాం పదండి.
Okay sir.
అమ్మయ్యా, నాకిప్పుడు కొంచెం రిలాక్స్డ్గా ఉంది. వాళ్ళొస్తారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. అప్పుడు ఖచ్చితంగా ఈ ఫస్ట్ నైట్ ప్రోగ్రాం ఆగిపోవడం ఖాయం.
నందిని, వెళ్ళు.
విజయ్ మాల్యా లండన్ వెళ్ళిపోయినా ఆయన బీర్లు మాత్రం మన ముందుంచేసి వెళ్ళిపోయాడు.
అవును పిన్ని, స్ట్రాంగ్ బీర్ తాగినా కిక్కెక్కట్లేదండి పిన్ని.
ఎలా ఎక్కుతుంది కిక్కు? అవతల నా కొడుకిచ్చిన కిక్కు ముందు ఈ కిక్కేం ఎక్కువ కాదే.
ఏంటి పిన్ని ఇలా బీర్ల మీద బీర్లు లాగించేస్తున్నావు?
ఎన్ని బీర్లు తాగినా నా బాడీ చల్లబట్టం లేదే, కిక్కు ఎక్కడం లేదు. ఈ మగాళ్ళందరూ మన ఆడవాళ్ళని మోసం చేయడానికే పుట్టారే. మన ఆడవాళ్ళకి తెలియని సీక్రెట్ వీళ్ళ దగ్గర చాలా ఉంటాయి. అవి కొంచెం కూడా లీక్ కాకుండా జాగ్రత్త పడతా ఉంటారు. మనమే లాక్కోలేక పీక్కోలేక ఎప్పుడు చెప్తారా అని ఎదురు చూస్తూ ఉంటాం. అందుకే ఈ మగాళ్ళంటే నాకు అసహ్యం. ఈ మగాళ్ళ మీద చిరాకేసే నేను ఇలా తాగుతుంది.
పిన్ని, నీ కొడుకు కూడా మగాడే కదా.
నేను చెప్తుంది కూడా నా కొడుకు మగాడి గురించే. తల్లినని కూడా చూడకుండా నా దగ్గర సీక్రెట్ల మీద సీక్రెట్లు దాచేసి మోసం చేస్తున్నాడే. ఈ మగాళ్ళ దౌర్జన్యాలు ఆగిపోవాలి, ఈ మగాళ్ళ అహంకారాలు అణిగిపోవాలి.
పిన్ని, ఇప్పుడు నీకు నెమ్మదిగా కిక్కెక్కుతుంది కదా.
కిక్కెక్కని ఆడజాతి బాగు కోసం ఇది ఆక్రోశించని. ప్రపంచంలో 196 దేశాలుంటే ఎన్ని దేశాల్లో ఆడవాళ్ళ అధ్యక్షులుగా ప్రధానమంత్రులుగా ఉన్నారో తెలుసా? 23. మిగిలిన అన్ని దేశాల్లో మగవాళ్ళ అధ్యక్షులు ప్రధానమంత్రులు. ఈ ప్రపంచంలోనే ఇలా ఏడిస్తే ఇక మన ఇండియాలో అయితే ఉన్నది 29 రాష్ట్రాలు, అందులో 5 ఆడవాళ్లు మాత్రమే ముఖ్యమంత్రులే. కనీసం వీళ్ళు కూడా లేకపోతే మన ఇండియాలో అందరి మగాళ్ల దృష్టిలో మన ఆడవాళ్లు బానిసలుగా అలాగే ఉండిపోయేవాళ్లే.
నందినితో పెళ్లి అంటూ విజయగడిచ్చిన షాక్కి నువ్వు చెప్తున్న మాటలకి ఏమాత్రం సింక్ అవ్వట్లేదు పిన్ని. నువ్వు ఎమోషన్లో బీర్ల మీద బీర్లు తాగడం తప్ప.
నేనిలా బీర్లు తాగుతూనే ఉంటానే. ఓ విజయ్ గడు కొట్టిన దెబ్బకి ఎన్ని బీర్లు తాగినా తక్కువే.
విజయ్ ఇలా చేస్తున్నాడంటే దీని వెనక ఏదో పెద్ద కారణమే ఉండి ఉంటుంది పిన్ని. సొంత అమ్మ దగ్గర అక్క దగ్గరే 5 పైసలు ఉపయోగం లేకుండా ఏ పని చేయడు విజయ్. అలాంటిది ఎవరో చచ్చిపోయేదాన్ని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు? విజయ్ పెళ్లి చేసుకోవడం వెనక, నందిని చచ్చిపోవడం వెనక ఏదో దాగి ఉంది పిన్ని.
ఈ శారీలో చాలా అందంగా ఉన్నావు నందిని.
పాపం, కాసేపట్లో పోలీసులు వస్తారని తెలియక సిద్ధు చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతున్నాడు.
నందిని, లైట్ ఆఫ్ చేయనా? నందిని, లైట్ ఆఫ్ చేయనా?
ఏంటి ఈ పాటికి పోలీసులు రావాలి కదా, ఇంకా రాలేదేంటి? కొంప తీసి వాళ్ళ అలవాటు ప్రకారం పని మొత్తం అయిపోయాక వస్తారా ఏంటి? అమ్మో, లైట్స్ ఆఫ్ అయిపోయాయి, ఇప్పుడెలా?
ఈ టైంలో ఎవరొచ్చారు?
పోలీసులు వచ్చారేంటి?
కానిస్టేబుల్, లైట్ ఆన్ చేయి. ఎన్నాళ్ళ నుంచి ఇలా జరుగుతుంది? అసలు ఎవరు మీరు? ఇదిగో ముందు తిరగండి, తర్వాత దొరికిపోయారని బాధపడుదురు. ఇదిగో అమ్మాయి, ముందు నువ్వు తిరుగు, నువ్వు తిరుగు. మీరా?
సార్, వీళ్ళని అరెస్ట్ చేయమంటారా?
ఏంటి వీళ్ళని అరెస్ట్ చేసేది? అసలు వీళ్ళెవరో తెలుసా? గాంధీనగర్ లోకీ గారికి బాగా కావాల్సిన వాళ్ళు.
ఎస్ఐ.
పైగా ఈ మధ్యనే లోకీ గారే వీళ్ళ పెళ్లి జరిపించారు. పెళ్లికి కూడా నన్ను రమ్మని చెప్పారు. వీళ్ళ ఫస్ట్ నైట్ కార్యక్రమం కోసం ఇక్కడికి వచ్చినట్టున్నారు. అది తెలియక మనకి ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు. సారీ సార్, మిమ్మల్ని అనవసరంగా డిస్టర్బ్ చేశాము. మేము ఇలా వచ్చామని లోకీ గారికి చెప్పకండి ప్లీజ్. వెళ్దాం పదండి.
Okay sir.
ఓరి దేవుడు, నా ప్లాన్ అంతా ఇలా వేస్ట్ అయిపోయిందేంటి? ఇప్పుడు ఏం చెయ్యాలి? ఏమయ్యా ఇలారా,
మేడం.
నువ్వు గెస్ట్ హౌస్కి మేనేజర్వే కదా?
అవును మేడం.
మేమేదో శుభకార్యం ఇక్కడ జరుపుకుందామని వస్తే పోలీసులు వచ్చారేంటి? మా మూడంతా డిస్టర్బ్ చేశారు. అసలు మీ గెస్ట్ హౌస్కి ఇలాంటి పేరుందని తెలిస్తే అసలు మేము ఇక్కడికి వచ్చేవాళ్ళమే కాదు.
అది కాదు మేడం, ఏదో మిస్అండర్స్టాండింగ్ వల్ల వాళ్ళు ఇలా వచ్చారు.
మా గెస్ట్ హౌస్కి చాలా మంచి పేరుంది మేడం.
ఆ, ఎంత మంచి పేరుందో ఇందాక పోలీసులు వచ్చినప్పుడే అర్థమైంది. అసలు ఇలాంటి చోట్ల ఉండాలంటే నాకు చాలా అసహ్యం. ఒక్క క్షణం కూడా నేను ఇక్కడ ఉండను.
నందిని.
పద సిద్ధు.
మేడం ఆగండి మేడం, ప్లీజ్ మేడం. ఏదో రాంగ్ కాల్ వచ్చిందని చెప్పారు కదా, ప్లీజ్ మేడం వెళ్ళకండి.
ఇంకేం మాట్లాడకయ్యా. ఆ ఎస్ఐ మాకు తెలిసిన వాళ్ళు కాబట్టి సరిపోయింది, లేకపోతే మా పరువు పోయి ఉండేది. నువ్వు రా సిద్ధు,
నందిని.
మేడం, మేడం ప్లీజ్ మేడం, నా మాట వినండి మేడం.
రా.
రోజీ, నీ విషయంలో విధి మాతో దాగుడు మూతలాడుతోంది. అందుకే మాకు ఇన్నాళ్ళు కనిపించకుండా ఉన్నావు. ఎక్కడున్నావు రోజీ? తొందరగా కనిపించరా Rosie. Rosie, Rosie, Rosie!